హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. Welcome to my channel Pushpa raraju. అమ్మవారి కటాక్షం కూడా అనుగ్రహం పొందాలని అనుకుంటున్నామండి. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఫ్యామిలీతో వెళ్తున్నాం అండి. ఫ్యామిలీతో వెళ్తున్నాం. మా అబ్బాయి వెనకొస్తున్నాడు. చెప్పు నాన్న, ఎక్కడికి వెళ్తున్నావు నాన్న? ఆచి వెళ్తున్నావా?
జేజి దగ్గరికి దండ పెట్టు.
భూకైలాసం ద్వారా ఎంట్రన్స్లోకి వచ్చేవాడిని. ఇప్పుడు ఎలా అయితే భూకైలాసం వచ్చామండి, బయట ఎలా ఉంది భూకైలాసం ద్వాదశ జ్యోతిర్లింగాల దేవస్థానం. లోపలికి వెళ్దాం. హాయ్ చెప్పు. భూకైలాసం వచ్చావు నాన్న?
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పు.
స్వామి దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు. లైన్ అన్నా దర్శనానికి వెళ్ళే ముందండి 100 రూపాయలు టికెట్ తీసుకున్నారు స్వామి దగ్గరికి వెళ్ళాలంటే. స్వామి దర్శనానికి వెళ్తున్నాం, శివయ్య దర్శనానికి లైన్లోను నీటిలోను. స్వామి దర్శనం పెట్టి గోవిందా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వెళ్దావరం ఉన్నట్టుందండి లైన్లో వెళ్ళి. ఇక్కడ చూడండి, అందరు దేవతలు ఉన్నట్టున్నారు. ఇది స్వామివారి శివలింగం అండి. జ్యోతిర్లింగాలన్నీ ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇంకా స్వామివారిని చూడండి, చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా శివయ్య అండి ఇక్కడ. ఇక రావణ బ్రహ్మ ఆత్మలింగం పట్టుకెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళేటట్టు ఉన్నది. ఇక్కడ రావణ బ్రహ్మ మాత్రం గణపతి చేతిలో పెడుతున్నారు. చూడవలసిన ప్రదేశాలన్నీ ఇక్కడ అన్నీ చూడొచ్చండి. ఇక్కడ భర్త కన్నప్ప కన్ను తీసి కన్ను పెట్టేటట్టు.
రెండు కళ్ళు సరిపోవండి చూడడానికి. ఓం నమ శివాయ. నాన్న ఇటు చూడు. ఓం నమ శివాయ చెప్పు. ఓం నమ శివాయ. లోపలికి వెళ్తున్నామండి. లోపల ఎలా ఉందండి? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక శివయ్య తండ్రి లోపల అంతా అద్భుతంగా ఉందండి. దర్శనానికి వెళ్తామండి, దర్శనానికి. దన్నట్టుకో, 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 దన్నట్టు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలా తీసుకున్నారు, చాలా వచ్చింది. చాలా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అదిగో మా బుడ్డోడు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నది. ఓం నమ శివాయ. అదిగో దర్శనానికి వెళ్తున్నామండి, చాలా బాగుందండి ఇది. ఆ శివయ్యని దర్శనం చేసుకోండి. అదిగోండి అక్కడి నుంచి చూడు. ఓం నమ శివాయ. ఇలా పట్టుకుంటావా? చూడు కనబడుతుందా? వెనక్కుంది, వెనక్కుంది. అది.
ములిగే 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 కనబడుతుందా? స్నానం చేయి, ములుగు. అక్కడ ములిగా అన్నా, అక్కడ ములిగినానా? కాకపోతే అన్ని శివలింగాలు ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉంది. చాలా ఆ శివయ్య దర్శనం గంగలోంచి స్నానం చేసినట్టు ఉంది. గంగలో స్నానం చేసి ఇక్కడ మీ పాపాలు పోతాయని ఆ శివయ్య దర్శనం చేసుకుంటాకు వచ్చేవాడిని. మా అయితే స్నానం చేస్తున్నాడు. ఇదిగో దాన్ని పెట్టుకో, సౌండ్ దాన్ని పెట్టుకో, సౌండ్ దాన్ని పెట్టుకో, సౌండ్ దాన్ని పెట్టుకో, సౌండ్ దాన్ని పెట్టుకో, దాన్ని పెట్టుకో సౌండ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ చూడు, ఎటు చూడు, ఇంకో దాన్ని పెట్టు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సౌండ్ దాన్ని పెట్టు, దాన్ని పెట్టు, దాన్ని పెట్టు, సౌండ్ దాన్ని పెట్టు. స్వామివారి దగ్గరికి వచ్చేసామండి. స్వామిని దర్శనం చేసుకోవడానికి దగ్గరికి వచ్చాం ఆ శివయ్య దగ్గరికి. హర హర మహాదేవ. అక్కడ స్వామివారి గర్భగుడి దగ్గరికి వచ్చామండి. హర హర మహాదేవ శంభో శంకర. అక్కడ నందీశ్వరి అన్న ఉన్నాడు. చాలా ఇదిగా ఉందండి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటాకి. నేర్చుకుంటాను.
స్వామివారిని దర్శనం చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర. 100 రూపాయలు ఉన్నాయా? 100 రూపాయలు. స్వామిని దర్శనం చేసుకోండి. అదండి స్వామివారి మధ్యకి అడుగు, దాన్ని అడుగు. వచ్చాయి వచ్చాయి, దాన్ని పెట్టుకుందా, వచ్చాయి, ఇందా, వచ్చాయి వచ్చాయి. బయట అండి, బయట.
ఇటేనా ఇంకా బయటగా?
కాకపోతే ఈ బారింజా బారుకున్నమాట.
లోతే అక్కడ ఫస్ట్లోనే లోతు.
ఫస్ట్లోనే లోతుందన్నమాట.
ఇంకెళ్ళే లోతు.
హైట్ ఉంది.
ఈ ములుగంటుంటే ఏం చేద్దాం?
చుట్టూ ఇక్కడ భూకైలాసం ఉంది, చాలా అద్భుతంగా ఉంది. సో చూడవలసిన ప్రదేశం మొత్తం. సో ముక్కోటి దేవతలు అందరూ ఇక్కడే ఉన్నట్టున్నారు. భూకైలాసం కాశీ వెళ్ళినంత ఇదిగా ఉంది. బ్రహ్మ సుబ్రహ్మణ్య స్వామి, బ్రహ్మ సరస్వతి కూడా తల్లి తండ్రి కూడా ఇక్కడే ఉన్నారు. విష్ణు, మహాలక్ష్మి, అందరూ చూడవలసిన ప్రదేశం ఉంది. ఎంత చూసినా చూడాలనిపిస్తుంది. భూ కైలాసం, కైలాసం వెళ్ళినంత ఇదిగా ఉంది. చూసానా స్వామి చూడు, స్వామి చూడు.
నారదుల వారండి ఈయన. విష్ణుమూర్తి అవతారం అనుకుంటుంది, కూర్మ అవతారం, వరాహి నరసింహస్వామి అవతారం, మొత్తం అందరూ రామ అవతారం, కృష్ణ అవతారం, బలరామ అవతారం, అవతారాలు ఇక్కడ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ అద్భుతంగా ఉందండి చాలాను. అసలు భూ కైలాసం అంటే ఏంటనుకున్నాను కానీ ఒక భూ కైలాసంలో ఉన్నట్టే ఉంది. అమ్మవారు అవుతారు అనుకుంటాను. రాజరాజేశ్వరి, లలితాదేవి, లక్ష్మీదేవి, మహిషాసుర మర్దిని అన్ని అవతారాలు ఉన్నాయండి ఇక్కడ. అన్ని అవతారాలు ఎత్తుకుంటా. కాళికాదేవి అవతారం అనుకుంటాను. కాళికాదేవి అవతారం, మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరి, ఆంజనేయ స్వామి. ఇక్కడ నవగ్రహ పూజ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ కూడా నవగ్రహ గ్రహాలందరూ ఉన్నారు.
రాముడు సీత, రాముడు సీత.
ఆంజనేయ స్వామి అండి ఈయన. ఓ చాలా శక్తిపీఠాల అమ్మవారు అందరూ ఎంతమంది ఉంటారు అంతమంది అందరూ ఉన్నారండి ఇక్కడ. ఇంత అద్భుతంగా ఉందంటే అసలు అంత కటాక్షం పొందినట్టు ఉంది.
ఈ శనేశ్వర స్వామి అండి. గర్భాలయ గుడి పక్కనే ఇవన్నీ ఉందన్నమాట. నవగ్రహ దేవతలు అందరూ. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఇంతటితో క్లిక్ చేస్తున్నాను. చూడవలసిన ప్రదేశాలన్నీ చూసాము. మీరు వస్తే మటుకి, ఇక్కడికి వస్తే మటుకి శుభ్రంగా అన్నీ మొత్తం అన్నీ చూస్తారని అనుకుంటున్నా. లైక్ చేయకపోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు విచ్చేసి దర్శించుకుని ఆ శివ తండ్రిని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. అమ్మవారి కటాక్షం కూడా అనుగ్రహం పొందాలని అనుకుంటున్నామండి. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది, చెక్ చేయకుండా చూడండి.